కృపగల యేసు నామంలో మరి శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరుగులో కొన్ని ఆత్మీయమైన సత్యాలు, జీవిత సత్యాలు తెలుసుకుందాం. ప్రభు యొక్క సృష్టిలో అన్నీ కూడా ఎంతో విలువైనవేనండి. మనకి నాలుక మరి మాటల్లో మెత్తదనం ఉండాలని, ప్రవర్తనలో సున్నితత్వం ఉండాలని, హృదయము ఈ రెండు ఎముకలు లేకుండానే దేవుడు సృజించాడు. ఎందుకంటే కఠినమైన మాటలు మాట్లాడి సున్నితమైన హృదయాన్ని బాధపెట్టకూడదనే ఆశతోటే కదా. బాగా గుర్తుపెట్టుకోవాలి, మన స్థాయిని బట్టి మన మాటలు ఉండకూడదు, కానీ మన మాటలకే ఒక స్థాయి ఉండేలాగా మన జీవితాన్ని మలుచుకోవాలి. ఎందుకంటే సమయోచితమైన మాట మరి ఎంతో విలువైందని మన బైబిల్ తెలుపుతుంది కదా. మరి దెబ్బకు దెబ్బ కొట్టేవాడిని కన్నా దెబ్బ తిన్నవాడే బలవంతుడట. ఎందుకంటే దెబ్బ తిని భరించి ఓర్చుకొని మరి అవమానాన్ని గుండెల్లో పెట్టుకుని అతన్ని క్షమించడానికి ఎంతో బలం కావాలి. అది క్రీస్తుకు ఉండబట్టే వారు ఏం చేస్తారో తెలియదు, క్షమించన్నాడు. ఆయన అనుకరిస్తూ స్టెఫను కూడా అన్నాడు కదా. తర్వాత మరి మన జీవితంలో మరి ఒంటరిగా ఎవరు ఉండరు. ఎందుకంటే సృష్టిని మనకు తోడుంచుతుంది. మరి చూసి పైకి చూస్తే ఆకాశం, అడుగేస్తే నేల, నో నోరు తెరపడానికి నీరు, శ్వాస పీల్చడానికి గాలి, చివరికి మట్టిలో పెట్టినప్పుడు కూడా మనకు మట్టి కూడా మనకు కప్పుకొని తోడుగా ఉంటుంది. సృష్టి మనకి ఎప్పుడూ ఆలంబనగానే ఉందని మనం సంతోషపడి దేవుని స్తుతించాలి. అందుకనే ఆకాశములు దేవుని మహిమను పరుస్తున్నాయని సృష్టి గురించి ఎంతగానో మరి పంతొమ్మిదో కీర్తనలో పొగిడాడు. మరి మళ్ళా తలెత్తకుండా చేస్తాననే మొబైల్ ఫోన్ మనకు చెప్పుద్ది కానండి, మరి తల దించి ఎప్పుడు మరి మరి తలదించకుండా చేస్తానని మనం చదివే బైబిల్ మనల్ని తలగా ఉంచుద్ది కానీ తోకగా ఉంచుదని గుర్తుపెట్టుకుందాం. మనం ఏది ఆశించకూడదు, ఏది ఊహించకూడదు, ఏది అడగకూడదు, దేని కొరకు మనం మరి తపన పడకూడదని, అన్ని దేవుని చిత్తంలో ఉండాలని మనకి తెలుసుకోవాలి. అయితే నీ నువ్వు ఎవరైనా నీ నవ్వు వెనక ఉన్న బాధను గుర్తిస్తూ, కోపం వెనుక ఉన్న ప్రేమను గుర్తిస్తూ, మౌనం వెనుక ఉన్న అర్థాన్ని గుర్తిస్తారో వాళ్ళే నిజమైన స్నేహితులు. ఆత్మీయంగా ప్రభువుని ప్రేమించే బిడ్డలే మనకు నిజమైన ఆప్తులు. అందరికంటే మంచి స్నేహితులు మన క్రీస్తే. కోపము, బాధ, ప్రేమ అవి అందరి మీద చూపించలేం. మనం ఇష్టపడే వారి మీద, ప్రేమించే వారి మీద మాత్రమే చూపిస్తాం. అటువంటి ప్రేమ గల వాళ్ళని మనం వదులుకోకుండా వారి సహవాసంలో, ప్రార్థనలో వారితో కలిసి మరి ఎక్కువగా గడపడానికి ఇష్టపడాలి. మన కళ్ళు మనల్నే నమ్ముతాయి, చెవులు ఇతరులు నమ్ముతాయి. కళ్ళతో చూసేదంతా నిజం కాదు, చెవుల్లో పోసేదంతా నిజం కాదు. బయట కనిపించేది చూసి ఒకరు చెప్పేది నిజమని నమ్మకూడదు. మనకు తెలిసిందే నమ్మాలి. ఇది నా వాక్య భాగంలో మన సహవాసం ఎవరితో ఉంది, ఎలా ఉండాలి, అవిశ్వాసులతో సంబంధం ఉంచుకోకుండా ప్రత్యేకించబడిన జీవితం ఎలా ఉండాలి, వెలుగుకు చీకటికి పొత్తేది, మరి మన అక్రమ ఆస్తి సంపాదించుకుంటూ నెమ్మది లేక విఫలమై కన్నీరుమయంగా చేసుకున్నటువంటి అనుభవాల నుంచి దూరంగా ఉంటూ పవిత్రంగా జీవించడానికి ఇష్టపడాలి. మరి యూ యూదరాజు మరి అన్యులతో సాహసం చేసిన యెహోషాపాతు మరి ఆ తప్పులను నీ ఎలియాజరు అని ఆయన నీ తప్పులు భంగం చేస్తాడు చూడు అని చెప్పి కూడా హెచ్చరించాడు. ఎన్నెన్నో ఆలోచనలు మన జీవితాల్లో ఇతరుల యొక్క చెడు స్నేహాల వల్ల కూడా మనం డిస్టర్బ్ అవుతాం. అలా కాకుండా మనం సరి సరిగ్గా మార్గంలో నడవటానికి ఎప్పుడూ ఇష్టపడాలి. ఆయన చిత్తం కోరుకోవాలి. రా మరి గమ్యం చూసుకోవాలి. కష్టించి సంపాదించిన కొన్ని నష్టాలు అనుభవిస్తాం. కాబట్టి మనం అతి జాగ్రత్తగా మన భద్రత కాకుండా విశ్వాస జీవితం మనం క్షేమంగా ఉండటం ఎప్పుడు కూడా ఆలోచించుకోవాలి. విశ్వాస జీవితంలోనే నడవాలి. మరి దావీదు విశ్వాసం నడిచిన శత్రువులతో విజయం పొందాడు. మరి సింహ సింహ సంసోను కూడా సింహాలు జయించాడు. అబ్రహాం అద్భుతాలు జరిగినాయి. విశ్వాసంలో నడిస్తేనే జయం పొందుతాం. భయం వేరు, పిరికితనం వేరు. మరి ఎఫ్ఈఆర్ ఫియర్ అంటే forget everything that run, everything and run, forget everything and run అట. ఇంకోటి ఇంకో మాట ఏంటంటే face everything and rise in Jesus name. అందుకని ఆర్థికంగా శారీరకంగా సమస్యలు ఎన్నైనా సరే దేవుని వైపు చూడాలి, లేవాలి. ఒకటో తిమోతి రెండో తిమోతి ఒకటి ఏడులో దేవుడు మనకు శక్తి గల ఇంద్రియ నిగ్రహం గల ఆత్మ ఇచ్చాడు, పిరికితనము గల ఆత్మ ఇవ్వలేదు. సమస్యలు కృంగతీన కృంగతీయకుండా చూసుకోవాలి. విశ్వాసం తలుపు తీయాలి. కీడు మన ద్వారాలు తట్టినప్పుడు మన కష్టాలు, రోగాలు, శ్రమలు తలుపు తడితే విశ్వాసాన్ని పంపించాలట. అది తలుపు తీసినప్పుడు మనవన్నీ సమస్య పోతాయి. దేవుడు మనలో విశ్వాసాన్ని ఉంచాడు. దావీదు కూడా సమస్యలన్నీ కూడా జయించుకున్నాడు. నా మరి దావీదు సంపాది గొల్యాతుని ఎదుర్కొన్నప్పుడు తనకంటే శక్తి గలవాడు, ఎత్తైన వాడు అయినా సరే జయించగలిగిన దానికి ధైర్యమే కదా. దేవునిలో బలవంతుడుగా ఉన్నాడు. సైజ్ చిన్నదే కానీ దేవుడు సున్నతి లేని ఫిలిష్తీయుడు ఏమాత్రం అన్నాడు. ఆ ధైర్యం తోడుగా ఉంటే మన దేవునిలో భయభక్తులు బహుధైర్యం పుట్టిస్తాయి. అందుకని మనం ధైర్యంగా ఉండి ఈ సమస్యలు ఎదుర్కొందాం. క్యాన్సర్ అనే దానికన్నా అధికమైనటువంటి శక్తి గల దేవుని నామంలో అన్ని సర్వనామముల కంటే పైనామము యేసు నామం కనుక అపోస్తలుల నాలుగు పన్నెండులో అన్ని నామముల కన్నా గొప్ప నామం యేసు నామము, గొప్ప నామము, గొప్ప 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 యేసు నామాన్ని పాట పాడుకుంటామండి. నిజంగా నిజంగా గొప్ప నామం. ఆయన జీవితం మన జీవితాల్లో ఆయన విశ్వాసంలో మనం పెరిగితే ఆ మరి ధైర్యం కలుగుతుంది. మరి సైతాన్ని జయించే శక్తి, సైతానికి భయపడం. మరి ఎఫెసీ ఆరులో సర్వాంగ కవచం, అది సైతాన్తో పోరాడేటువంటి సర్వాంగ కవచం రోజు ధరించుకోవాలి. ఆర్మీలో డ్యూటీ వారు ధరిస్తారు కదా, మనం కూడా ఎవ్రీ డే మరి విశ్వాస కవచం ధరిస్తూ మరి ఎంతో చక్కగా మరి ముందుకు సాగిపోవాలి. సైతాన్ని సంధించే బాణాలను ఎదుర్కోవాలి. మంచి పోరాటం పోరాడాలి మనం. అటువంటి జీవితాన్నే మనం జీవించడానికి, యేసులో ప్రతి కీడును జయించుకోవడానికి వాక్ ఇన్ ఫెయిత్, మరి అని అనుకోవాలి. ఆశీర్వాదం దిగి వస్తుంది, అద్భుతాలు చూడగలం. మనం ప్రార్థించాలి. ఆయన ఆయన మార్గం వాక్యము దీపమే కనుక త్రోవగా త్రోవకు వెలిగిస్తుంది కనుక రైలు పట్టాలపై నడిస్తే ఎంత క్షేమం, అలాగే విశ్వాసంతో మన భక్తి జీవితంతో నడిస్తే మనకి ఎప్పుడూ సాఫీగా జీవితం, విశ్వాసయాత్ర నిత్యత్వం వరకు సాగిపోగలమని మనం ఎప్పుడు గుర్తుంచుకుందాం. ఒక గొప్ప భక్తుడు ఈఎం బౌండ్స్ అనే గారి గారి గురించి ఫోటో కూడా పెట్టానండి. ఇరవై శతాబ్దం చెందినవాడే, ఎనిమిది బుక్స్ రాశాడు ఆయన. మరి పద్దెనిమిది వందల ముప్పై ఐదులో ఏప్రిల్ పదిహేను జన్మించాడు. పంతొమ్మిది వందల పదమూడు ప్రభువుని చేరాడు. మరి ఎన్నో ఆయన ఉండగా చా చాలా మందికి ఆయన గురించి ఎక్కువ తెలియదు. కానీ ఆయన బుక్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వచ్చాక ఆయన భక్తి జీవితం, ప్రార్థనా జీవితానికి ఆశ్చర్యపడే రీతిగా ఉండింది. అటువంటి భక్తులను తలుచుకుంటే మనం ప్రార్థనా జీవితాన్ని పెంపొందించుకోగలం. మరి డబ్ల్యూహెచ్ హెడ్జ్ అని ఆయన ఆయన మీటింగ్ జరిగినప్పుడు ఆ ప్రసంగికుల్లో ఈయన కూడా ఒకరే. ఉదయాన్న లేచి మోకరించేవాడట, ప్రార్థన చేసి ఆ భక్తులు చూసి ఆశ్చర్యపడేవారట. ప్రార్థనే ఉండేదంట ఎప్పుడు. అది విన్నవారి హృదయాల్లో మంట రగిలేదట. సహవాసం ద్వారా హెడ్జ్ గారు ప్రభావితం కావించబడ్డారట. ఈఎం బౌండ్స్ పుస్తకాలు చదివి ప్రార్థన విధానం నేర్చుకోగలిగారట. గొప్ప విశ్వాస వీరుల్లో ప్రత్యేకత గల వారే ఈఎం బౌండ్. ఆయన యొక్క అద్భుతమైన ప్రార్థనా జీవితం, ఆయన ప్రార్థించే ప్రవక్తను పిలువబడారట. మనల్ని దేవుడు ఎలా పిలుస్తాడో మనం అలా బ్రతకాలండి. పెదవులు మూగ పోవచ్చు కానీ, ప్రార్థించే పెదవులు మూగపోవచ్చు కానీ, ప్రార్థనా భారం అనుభవించే గుండె కొట్టుకోవడం ఆగిపోవచ్చు కానీ, ప్రార్థించే చేతులు మట్టిలో కలిసిపోవచ్చు కానీ, ఆ ప్రార్థనలు దేవుని ఎదుట ఎల్లప్పుడూ సజీవంగా ఉంటాయి. దేవుని శక్తి గొప్పది. దాన్ని దా వదిలించిన వాటికంటే ఎక్కువ కాలం ప్రార్థనా భావాలన్నీ జీవిస్తాయి. ఎందరో ప్రభావితం చేసిన ఉజ్జీవింప చేయగలవు. ప్రార్థన పుస్తక రూపంలో భద్రపరచడం కొందరికే సాధ్యం. అట్టి వారిలో ఒక్కరే ఒకరు. ఈ బౌండ్స్ రాసిన పదకొండు పుస్తకాల్లో తొమ్మిది పుస్తకాలు అందుబాటులో ఉండి అనేక ప్రజలను ఉజ్జీవంపరిచాయి. అనేక కిటుకులు దాంట్లో నేర్పించాడట. పద్దెనిమిది వందల ముప్పై ఐదులో ఆయన న్యాయ న్యాయశాస్త్రంలో జన్మించిన ఆయన న్యాయశాస్త్రంలో తరబీదు పొందాక బైబిల్ కళాశాల చదివారట. ఆత్మలో అభిషేకం పొందారు. దేవునితో సంబంధ బాంధవ్యాలు కలిగి ఉండాలంటే ఏం చేయాలి? దేవుడు దాచిన ఆశీర్వాదాలు పొందాలంటే ఏం చేయాలి? దే సైతాను కోటల గోడలు ఎలా కూల్చాలి? ఈ రీతిగా ఆయన రచనలు సాగాయి. పవర్ త్రూ ప్రేయర్, పరిశుద్ధ ప్రార్థనలు భీకరమైన మరి పాపపు తుఫాన్ల నుండి, దుష్టత్వ అలల నుండి సంరక్షిస్తాయి. మనము మన భవిష్యత్తు తరాలు బాగుండాలన్నా ఖచ్చితంగా ప్రార్థించాలి. మనం అంగీకారమైన ప్రార్థనలు చేయాలి. నేటి ప్రార్థనలు రాబో తరానికి గొప్ప భద్రత ఇస్తాయి. ప్రార్థన బైబిల్ కాలేజీలో తరగతి గదిలో నేర్చుకోలేం, కానీ ఆ బై ప్రార్థన అనుభవాల్ని ప్రార్థన గదిలోనే నేర్చుకుంటాం. ప్రార్థన ద్వారానే దేవుడు రూపకల్పన చేయగలడు. మరి పాప నిరోధక శక్తి ప్రార్థన. పాపము ప్రార్థన ధనగారాలను తెరిచి ఆశీర్వాదపు వర్షాన్ని కురిపిస్తాయి. ఒక క్రైస్తవుని ప్రార్థనా గది ఓ సంఘానికి సరఫరా చేసే మరి స్టోర్ హౌస్ అటండి, ధనాగారము. ప్రార్థన గురించి అద్భుతంగా వివరించాడు. ఆయన రచనల ద్వారా, పరిచర్య ద్వారా ప్రభావితం చేసిన ఏఎం బౌండ్స్ డెబ్బై ఎనిమిదో ఏట ఆగస్టు పదమూడు ఈ లోకంలోంచి ప్రభు సన్నిధి చేరారు. ఆయన ప్రార్థించిన పదవులు మొగపోవచ్చు, ఆయన పనిలో సిర ఆగిపోవచ్చు, కానీ ప్రార్థనల గురించి చెప్పిన సత్యాలు ప్రతి విశ్వాసిని కదిలిస్తాయి. అతనిలో చక్కని బంధం కలిగి ఉండమని దేవునితో అని హెచ్చరిస్తూనే ఉంటాయి. క్రైస్తవ సంఘం గురించి బాధ్యత గుర్తు చేస్తాయి. ప్రార్థించిన కాలం బౌండ్స్ నిలిచి ఉంటాడు అని ఆయన గురించి ఎంతో గొప్పగా చెప్పబడ్డాయి. రెండో విశ్వాసి మరి రాబర్ట్ ముర్రే ముర్రే అని ఆయన, మక్షేన్ అని ఆయన అంటండి పూర్తి పేరు. ఆయన స్కాట్లాండ్ చెందిన ఆయన ఆశీర్వాదపు దీవెనలు గల అద్భుతమైనటువంటి జీవితాన్ని జీవించాడు. ప్రసంగాలు సాధించిన ఫలితాలు కోకొల్లలు. పదమూడు పద్దెనిమిది వందల పదమూడులో ఎడిన్బర్గ్లో జన్మించాడు. చురుకైన వాడు. ఏడేళ్లే సేవ చేశాడండి. ముప్పై ఏట చచ్చిపోయాడండి. ముప్పై ఏళ్ళకి అసలు పెళ్ళే కాదు. అటువంటి ఏడేళ్ళు చేసిన గొప్ప సేవ వివరాలు మరుగైనటువంటి రాబర్ట్ ముర్రే గురించి చెప్పడానికి నేను ఎంతగానో ఆనందిస్తున్నానండి. పద్నాలుగు ఏట గ్రీకు అక్షరాలు నేర్చుకున్నాడు. చాలా బాగా పాటలు పాడేవాడు. చక్కగా గ్రీకు మాట్లాడేవాడు. విద్యాభ్యాసంలో చాలా విశిష్టత సంపాదించాడు. ప్రత్యేకంగా కావ్యరచనలో బహుమతి అందుకున్నాడు. ఆ తర్వాత మరి వేదాంత వ్యాజ్యం పూర్తి చేసి పరిచర్యను ఆరంభించాడు. నవంబర్లో డిసెంబర్ మరి ఇరవై నాలుగులో సెయింట్ పీటర్స్ చర్చ్ పాస్టర్గా నియమించబడ్డాడు. అక్కడ ప్రజలు హృదయ కాఠిన్యం గలవారు, విగ్రహారాధికులుగా ఉండేవాళ్ళు. పదకొండు వందల మంది సభ్యులుగా సంఘంలో పరిచర్య ప్రతిభాశాలిగా పేరు పొందాడు. హెబ్రీ భాషలో పూర్తి ప్రతిభ కలగవాడినందున తన పూర్ణ శక్తితో అంకిత భావంతో చక్కని ప్రసంగాలు చేసేవాడు. సంఘంలో చక్కని స్తుతి ఆరాధన మంచి పునాది వేశాడు. అతని బోధలు అనేకులు ప్రభావితం చేశాయి. బోధ విన్న ఒక విశ్వాసి నిత్యత్వం అనే నొసలం ముద్రించినట్లు అనుభూతి చెంది దేవుని చాలా స్తుతించాడు. అతనిలో భయంలో వణుకు పుట్టిందట. దేవుడు సమీపంలో ఉన్న అనుభూతి పొందాడట. మనం మరణించిన అనేకులు మన మరణాంతరం మన ఆశయాలను, భక్తిని, మన మాటల్ని జ్ఞాపకం రీతిగా జీవించాలని బోధించేవాడు. ఇదే మనం చేయాలండి. క్యాష్లుగా బతికేయడం, చనిపోవడం కాదు. మన భక్తి, మన అనుభవాలు ఇతరులు అనుకరించే రీతిగా మన జీవితం మంచి లెగసీ వదిలిపెట్టి వెళ్ళాలని ఆయన బోధించాడు. తన సిద్ధాంతాలన్నీ క్రియారూపకాత్మక సత్యములైన దృఢంగా నమ్మి ప్రచురించదగి ప్రకటించదగినగా ఉన్నాయని ఆ బోధల సందేశాలు జీవితంలో చూపించిన ప్రజ్ఞాశాలండి. గొప్ప విశ్వాస వీరుడు, గొప్ప ప్రార్థనాపరుడు, గొప్ప బోధకుడు, క్రైస్తవ జీవిత నాణ్యత, పవిత్రత సంతృప్తిపరిచిన విశ్వాసిగా, క్రీస్తు నిండుగా ఉన్న యవనస్తుడిగా మరి అలెగ్జాండర్ స్టూవర్ట్ మూడి అని ఆయన ఈయన గురించి చాలా ప్రశంసించారటండి. దేవునితో నడిచిన వ్యక్తి అన్న భక్తులు స్పర్జన్ గారు కూడా వివరించారట. దేవుని సేవించడే పరమార్థంగా జీవించిన భక్తుడే రాబర్ట్ ముర్రే. క్రీస్తుని తిరస్కరించిన వారంతా రాబర్ట్ ముర్రే గారి వారి గురించినటువంటి తప్పు భావాలన్నింటినీ వాళ్ళు తప్పు పట్టలేక సిగ్గుపడి వెళ్ళిపోయారు. ప్రార్థన, వాక్య ధ్యానము, క్రమశిక్షణ వారి జీవితంలో మూల విషయాలుగా పునాదిగా నిలిచాయి. అతని పరిచర్య పాపము కేవలం ఏడు సంవత్సరాలు కొనసాగించిన ఆయన సమకాలికులలో గొప్ప దైవజనుగా అనేకులు గుర్తించారు. భక్తి క్రమబద్ధమైన గొప్ప రహస్యము క్రీస్తుపై ఆయనకున్న ప్రేమని గుర్తించుకున్నారు. జేమ్స్ హేమిల్టన్ ముర్రే జీవితాన్ని గుర్తించి ప్రభావిత ప్రభావితుడయ్యాడు. అతని భక్తి జీవితాన్ని గుర్తింపుగా పరిశుద్ధత, కన్నీటి పోరాటమే కారణము. ఇదే మనకు ఉండాలండి. పరిశుద్ధత, కన్నీటి పోరాటం ఎంతో విజయాన్ని ఇస్తుంది. మన తన జీవితం అంతా వీటిపైన ఆధారపడాలని తెలిపారు. ప్రసంగం రెండు గంటలు అవ్వచ్చు, వారమంతా మనం సాక్షులుగా క్రీస్తు ప్రకటించాలని చెప్పాడు. గొప్ప దైవజన్ని అసూయతో చాలా మంది సుఖాన్ని, తిండిని, కీర్తిని ప్రేమించేవానిగా మరి సైతాను ఏదో రకంగా అపనిందలు నిందలు వేసినప్పటికీ వాళ్ళ జీవితాలు దేవుడికి అప్పగించి వాళ్ళని క్షమించి మరి ముందుకు సాగిపోయి ధైర్యంగా బ్రతికాడు. అయితే వారి సుఖాన్ని, తిండిని క్షమించటం ప్రేమించడం కాదు, వాక్య భాగాలు తలంపులతో దేవుని నుండే పొందాలి. ఒక పరిశుద్ధుడు దేవుని చేతిలో బలమైన సాధనమై ఉన్నాడు. దేవుడు గొప్ప తలాంతులు దీవించాడు. యేసు లక్షణాలు, ఆయన పోలికలు మనలో ఉండాలని కోరుకుంటున్నాడనే దేవుడు మనకు బోధిస్తున్నాడు. యూదుల పట్ల ప్రేమ వివరించాడు. ప్రార్థించుట, పరిచర్య చేయుట కర్తవ్యంగా భావించేవాడు. అతనితో ఉన్న ప్రభు సన్నిధిని అందరూ గుర్తించేవాళ్ళటండి. ఆయన ప్రేమ భక్తిని ప్రతి ఒక్కరు గుర్తించేవారట. దేవుని సన్నిధిలో నిలిచాడు, దేవుని సన్నిధిలో నడిచాడు. నిరంతరము సంఘ సభ్యులకే ప్రార్థించేవాడు, ఉద్యమంకే ప్రార్థించేవాడు. డూండి చర్చిలో స్కాట్లాండ్లో పనిచేశాడు. వందల కొలది ప్రసంగాలు ప్రభావితమయ్యే రీతిగా రక్షణ పొందేవారు. అతని పరిచర్యలో యవనస్తులు కొందరు దేవుని సేవకి అంకితమయ్యారు. అందరూ ఆసక్తితో వాక్యం విని రక్షణ పొందేవారు. ఆయన యాకోబు ఐదో అధ్యాయంలో ఉంటుంది కదా, నీతిమంతుని ప్రార్థన బహుఫలము గలదని, అలా ఇటువంటి ప్రార్థన చేశాడు. బాల్యం నుండి పాపం అనారోగ్యంగా ఉండేవాడట. ఇరవై తొమ్మిదో ఏట మరి విషజ్వరం వల్ల మరి నలభై మూడులోనే ఆయన జీవితం ప్రభుసంలో చేరాడు. పరి పరిచర్య కాలంలో విషజ్వర పీడితో అకాల మరణాన్ని పొందుట శోచనీయం. ఆయనతో సన్నిహితులుగా నడిచి మాటల్లో, ప్రవర్తనలో, ప్రేమలో, విశ్వాసంలో దేవునితో ఉండాలని, పవిత్రతతో విశ్వాసులకు మాదిరిగా జీవించిన అనుభవాల్ని మనం కూడా పొందుకోవాలని మనం గుర్తుంచుకుందాం. కన్నీటితో ప్రార్థించేవాడు, దారి తప్పిన వారికై జీవమార్గం నడిపించడానికి ప్రార్థించి అందరూ ప్రశంసలు అందుకున్నాడు. అరే చిన్న జీవితమైన చెరగని ముద్ర వేశాడు. తన జీవితం ద్వారా, పరిశుద్ధ ద్వారా సాధించిన ఫలితాల ద్వారా ఇంకనూ మాట్లాడుతూనే ఉన్నాడు మనతో. దేవునిపై ఆధారపడి ఉన్నత ఆధారపడి జీవిస్తే మనం ఉన్నత ఫలితాలు పొందగలమని ఆయన హెచ్చరించాడు. ఈ భక్తుని జీవితాలను మనకు ఆత్మీయ మెళుకువలు అందించి నిజ క్రైస్తవుడు ఎట్లు జీవించాలో, దేవునికి అతి సన్నిహితులుగా ఎలా ఉండాలో ఆయన చెప్పినటువంటి ఈ అనుభవాలన్నీ గుర్తుపెట్టుకుందాం. ఆ లక్షణాలు మన చేసి ఆయన స్వరూప్యం మనలోకి రావాలి. అదే మనం కోరుకునేది. ప్రసంగాలు చేయడం, తలాంతులు పాడటం కాదు, కానీ ఆయన ఆయన లక్షణాలని ఆయన స్వరూపంలోకి రూపాంతరాన్ని పొందుకోవడమే చాలా ముఖ్యమైనది ఆయన బోధించాడు. అటువంటి కృప, అటువంటి భక్తిని మనం చేస్తూ ఆయన కృపకై ప్రార్థిద్దాం. ఆయన కృప మనతో నిత్యం ఉండుగాక. ఆమేన్.